భీష్మాష్టమి రోజున తర్పణాలు సహా ఈ దానాలు చేస్తే సంతాన ప్రాప్తి తథ్యం! తాను కోరుకున్న సమయంలో మరణించే వరం ఉన్న భీష్ముడు అపంశయ్య మీద ప్రాణత్యాగం చేసిన రోజు భీష్మాష్టమి. ఈ కథనంలో భీష్మాష్టమి ఎప్పుడు, భీష్మాష్టమి ప్రత్యేకత ఏమిటి అనే వివరాలు మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. భీష్మ ప్రతిజ్ఞ. శంతను మహారాజు గంగాదేవి పుత్రుడే భీష్ముడు. స్వచ్ఛంద మరణాన్ని వరంగా పొందిన మహానుభావుడు. తన తండ్రి కోసం వివాహం చేసుకోకుండా బ్రహ్మచర్యం పాటించిన త్యాగధనుడు. మహాభారతంలో జరిగిన కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవులు తరపున పోరాడి ఓడినప్పటికీ ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు అపంశయ్యపై ఉండి ప్రాణాలు నిలుపుకొని మాఘమాసం శుద్ధ అష్టమి రోజున శరీరాన్ని విడిచిన మహానుభావుడు భీష్మ పితామహుడు. పంచప్రాణాలు అంటే ఇవే. భారత యుద్ధం సమయంలో క్షతగాత్రుడై దక్షిణాయనంలో ప్రాణం వదలడానికి ఇష్టం లేని భీష్ముడు ఉత్తరాయణం వచ్చే వరకు అపశయ్యపై ఉండి మాఘ శుక్ల సప్తమి నుంచి మొదలుపెట్టి 5 రోజులలో రోజుకొక ప్రాణాన్ని విడిచినట్లుగా చెబుతారు. భీష్ముడు అపశయ్యపై 58 రోజులున్నట్లు భారతంలో స్పష్టంగా ఉంది. భీష్మాష్టమి విశిష్టత. వ్యాస మహర్షి రచించిన పద్మపురాణంలో హేమాద్రి వ్రతఖండంలో భీష్మాష్టమి గురించి వివరణ ఉంది. దాని ప్రకారం మాఘ శుక్లపక్ష అష్టమియే భీష్మ నిర్యాణ దినంగా భావిస్తారు. భీష్మాష్టమి భారతదేశమంతటా జరుపుకోవాల్సిన పర్వమని చంద్రిక సూచిస్తున్నది. భీష్మాష్టమి ఎప్పుడు? ఫిబ్రవరి 5వ తేదీ బుధవారం తెల్లవారుజామున 5:30 నుంచి మరుసటి రోజు ఫిబ్రవరి 6వ తేదీ గురువారం తెల్లవారుజాము 3:13 వరకు మాఘ శుద్ధ అష్టమి తిథి ఉంది. సూర్యోదయం తిథిని అనుసరించి ఫిబ్రవరి 5వ తేదీ బుధవారం రోజునే భీష్మాష్టమి జరుపుకోవాలని పంచాంగం చెప్తుంది. ఈరోజు ఉదయం 6 గంటల నుంచి 10 గంటల వరకు పూజకు శుభముహూర్తం. తర్పణాలు విడవలసిన సమయం మధ్యాహ్నం 12 గంటలు. భీష్మునికి తిల తర్పణం. ఈరోజు ప్రతి ఒక్కరూ భీష్ముడికి తర్పణం విడవాలని స్మృతి తెలుపుతుంది. గౌటక బ్రహ్మచారి కనుక భీష్మునికి సంతానం లేదు. కాబట్టి భీష్ముణ్ణి మన పితృదేవతగా భావించి భీష్మాష్టమి రోజున భీష్మునికి తిలాంజలి సమర్పించే వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందని విశ్వాసం. ఈ విధంగా తర్పణం శ్రౌద్యం చేసిన వారికి సంవత్సర పాపం నశిస్తుందని భావన. భీష్మాష్టమి రోజు ఇలా చేయాలి. సూర్యోదయముకు ముందే నిద్రలేచి నదీ స్నానం చేయాలి. పూజా మందిరము, ఇంటిని శుభ్రం చేయాలి. గడపకు పసుపు, కుంకుమ, గుమ్మానికి తోరణాలు, పూజా మందిరమునకు ముగ్గులతో అలంకరించుకోవాలి. తెలుపు రంగు దుస్తులను ధరించాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండి రాత్రి జాగారం చేయాలి. విష్ణు పూజ. విష్ణుమూర్తి చిత్రపటాన్ని గంధం కుంకుమలతో అలంకరించాలి. తామర వత్తులతో ఆవు నేతితో దీపారాధన చేయాలి. తామర పువ్వులు, తులసి దళాలు, మల్లె పువ్వులతో విష్ణుమూర్తిని అర్చించాలి. అనంతరం విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. ఈ దానాలు శ్రేష్టం. ఈరోజు బ్రాహ్మణ కుమారులకు ఒడుగు చేయడానికి అయ్యే ధనం దానంగా ఇవ్వడం సర్వశ్రేష్టమని శాస్త్రవచనం. అలాగే ఈరోజు గోవుకు గ్రాసం అందించడం, పేదలకు అన్నదానం, వస్త్రదానం చేయడం కూడా మంచిది. బ్రాహ్మణులకు ఛత్రదానం, పాదరక్షలు, వస్త్రదానం చేయడం వలన పితృదేవతలు సంతోషిస్తారు. సర్వే జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.